సముల్లేఖన విత్తయే సచ్చిదానంద రూపాయ శివాయ బ్రహ్మణే నమః. శ్రీపదం సుభదాకారం భర్దీపుర నివాసినం కల్పవృక్ష సమం శాంతం గురుం దత్తగిరిం భజే. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున హైదరాబాద్ పట్టణం నందు రామకృష్ణ నృత్య మందిరం ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఇక్కడ నృత్య ప్రదర్శన మరియు ఈ నృత్య ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ముఖ్య అతిథులు, అధ్యక్షులుగా ఉన్నటువంటి విజయలక్ష్మి గారు మరియు కృష్ణకుమార్ గారు, అదే రీతిగా జయలక్ష్మి గారు, ఇక్కడ విజయం అక్కడ జయము ఇద్దరున్నారు మాతలు మాకు పక్కన. చాలా అద్భుతమైనటువంటి రోజు ఈరోజు. ముఖ్యంగా మేము ఇక్కడ రావడానికి కారణము మా ఉదయ్ శంకర్ గారు. వారు నిజానికి ఆశ్రమం చాలాసార్లు వచ్చారు. వాళ్ళు తీర్థయాత్ర ఈటీవీ అనేటటువంటి తీర్థయాత్రలో వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. మాది దత్తగిరి మహారాజు ఆశ్రమం తరపు నుంచి దిగంబరావధూత అనేటటువంటి మంత్లీ మ్యాగజైన్ ఉంది. వాళ్ళు ఇంచుమించుగా ఆ మాసపత్రికకు ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు సేవ చేశారు. వాళ్ళు చెప్పిన వెంబడే నాకు ఈరోజు సమయం లేదు, వారు చెప్పిన వెంబడే వస్తానని చెప్పేశాను. వాళ్ళంత ఆప్యాయత. అదే రీతిగా మాతగారు ఇప్పుడు చెప్పారు, అనురాధ మేడం గారు, వాళ్ళు అనేక సార్లు దత్తగిరి మహారాజ్ ఆశ్రమంలో అనేక సార్లు వాళ్ళు ప్రదర్శించారు. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి అనేక సార్లు ఆ కార్యక్రమానికి వచ్చేసి వాళ్ళు ప్రదర్శించారు. వారి యొక్క ప్రేమకే, వారి యొక్క అభిమానానికి ఈరోజు రావడం జరిగింది. అదే రీతిగా ఇక్కడ వచ్చినటువంటి వారందరికీ కూడాను మాతృస్వరూపులందరికీ ఈ యొక్క భగవంతుని యొక్క కృపా కటాక్షం మనందరిపైన ఉండాలని తలుస్తూ రెండు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. మన సనాతన ధర్మం అనేటటువంటిది చాలా గొప్పనైనటువంటిది. ఈరోజు మనం ఇలా ఉన్నాము, ఇలా కూర్చున్నాము, ఇంకా ఈ ప్రదర్శనతోని మనం ఉన్నామంటే మనకు ఋషులు కారణం. వాళ్ళ ఋషులు ఉన్నారు కాబట్టి మనం ఇంత ధైర్యంగా కూర్చొని ఇన్ని రకాలుగా మనం కార్యక్రమం చేయగలుగుతున్నాం. మాతగారు ఇంతకుముందు చెప్పారు, మన సంస్కృతి అనేటటువంటిది ఇంకొక రకంగా తిరిగిపోతుంది. మనకు కావలసినటువంటిది సంస్కృతి సంప్రదాయం కావాలి.
మన భారతదేశం పైన ఎంతో మంది దండెత్తారు, మొఘలులు దండెత్తారు, బ్రిటిష్ వాళ్ళు దండెత్తారు, మన ఎంతో మంది ప్రాణాలను తిన్నారు, మన మన పైన అనేకమైనటువంటి శిక్షలు విధించారు. అయినా ఈరోజు మన సనాతన ధర్మం ఇంకా మిగిలి ఉంది అని అంటే మన ఋషులే కారణం. మనకు ఋషులు అందించినటువంటి సంస్కృతి సంప్రదాయాలే కారణం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఒక్కొక్క దేశంలో ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు పరిపాలిస్తే ఆ దేశం పేరు మారిపోయింది, ఆ దేశంలో ఉండేటటువంటి జనాలు మారిపోయారు. కానీ వందలాది సంవత్సరాలు మన దేశాన్ని పరిపాలించిన చెక్కు చెదరకుండా అలాగే ఉంది అంటే కారణం ఒకే ఒకటి, మన ఋషి సంప్రదాయం, ఋషి పరంపర మనకుంది కాబట్టి మనం ఇలా ఇంత గట్టి ఉండగలిగినాము. అయితే ఈ యొక్క నృత్యము అనేటటువంటిది పరమేశ్వరుడు పార్వతి, లాస్యం అంటే పార్వతి అదే నృత్యం చేస్తుంది, దానికి లాస్యం అని పిలువబడింది నాట్యశాస్త్రంలో. శివుడు అదే నృత్యం చేస్తాడు, దానికి తాండవం అని పిలువబడింది. అయితే ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ నాట్యం కూడాను ఋషి పరంపర నుంచి వచ్చింది. అందుకనే భరత మహర్షి, భరతుడు అనేటటువంటి మహర్షి ఈ భరతనాట్యాన్ని ప్రారంభించాడు. కాబట్టి దీన్ని భరతనాట్యము అంటారు. దీన్ని అంటే నాట్యం చేసేటటువంటి ఒక పరంపరలో భరతనాట్యం ఉంది. ఇంతకుముందు మనకు చెప్పారు కూచిపూడి నాట్యము, ఆంధ్ర నాట్యము అనేకమైనటువంటి ఉన్నాయి. కానీ మన భారతీయ సనాతన ధర్మం ఏదైతుందో నటరాజు ఉన్నాడు. నటరాజును ఆడినటువంటి నృత్యమే ఈరోజు మనము ఆడుతుండేటటువంటిది. ఈ నృత్యంలో ఒక గొప్ప ఆనందం ఉంది. తాండవం అంటే కోపం అనుకుంటాం మనం, కానీ నృత్యంలో ఒక ఆనందం ఉంది. అంటే పరమశివుడు చిదంబరంకి వెళ్తే మనకు అర్థమవుతుంది, అక్కడ నటరాజుగా అక్కడ మందిరంలో ఉండేటటువంటిది ఏది ఉండదు. కానీ అక్కడ ఏముంటుందంటే నటరాజేశ్వరుడు అంటారు చిదంబరంలో నటరాజు. ఎందుకు అక్కడ శక్తి వచ్చిందంటే ఒకసారి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడాను నాట్యములో ఇద్దరు కూడాను పోటీ పడ్డారు. నేను ఓడిపోతానా నువ్వు ఓడిపోతావా అనేటటువంటి ఇద్దరు ఘర్షణకు వచ్చినప్పుడు శివుడు ఎలా చేస్తే పార్వతీదేవి అలాగే చేస్తుంది, ఏమీ తేడా లేదు. శివుడు చేసినట్టే పార్వతీదేవి చేస్తుంది. అయితే శివుడికి సాధ్యం కాదు పార్వతిని ఓడిద్దాం అనేటటువంటిది. అప్పుడు శివుడు ఒకసారి సంకల్పించేసి ఒక భంగిమని తయారు చేసి భంగిమని వేస్తాడు ఒకటి. ఆ భంగిమ వేసినప్పుడు ఆ పార్వతీదేవి ఆ భంగిమలో నిలబడదు. అప్పుడు పరమశివుడు గెలిచినట్టుగా ఒక దానికి ఇతిహాసం ఉంది. అదే రీతిగా మన భారతీయ సనాతన ధర్మం అనేటటువంటిది మనకు ఋషులు మన వెనకాల ఉన్నారు. ఈరోజు సంగీతం కావచ్చు, సాహిత్యం కావచ్చు, రచనలు కావచ్చు, ఏదైనా కానివ్వండి, సరస్వతిదేవే ఆదిదేవత. అందుకే సంగీత సాహిత్యమపి సరస్వత్యాస్తన దయోరివ ఏకం శ్రవణతి మధురం అనేకం ఆలోచనామృతం అని సాహిత్యంలో చెప్పబడింది. తల్లి బిడ్డకు స్తనాలేట్లనో ఈ యొక్క కళాకారులకు సరస్వతిదేవి అలాంటిది అనేటటువంటి విషయాన్ని సాహిత్యంలో చెప్పబడింది. నేను కూడాను ఈ యొక్క ఆశ్రమం రాకముందు నేను శతతంత్ర వీణ అని ఉంటుంది, సంతూర్ అంటారు దాన్ని. నేను ఇంచుమించుగా ఒక పది పన్నెండు అవార్డులు నేను తీసుకున్నాను. ఇందులో ఇండోనేషియా, ఇండో నేపాల్, మంగళూరు, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి శిల్పరామంలో నేను చాలా కార్యక్రమం చేశాను. అంటే ఈ యొక్క సన్యాసం స్వీకరించిన తర్వాత ఆ పనులు చేయడం కరెక్ట్ కాదు.